kanipakam varasiddhi వినాయకుడి ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. వెయ్యేళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణం జరిగినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. పూర్వం విహారపురి అనే గ్రామంలో ధర్మాచరణ పరాయణులైన ముగ్గురు గుడ్డి, మూగ, చెవిటివాళ్లుగా జన్మించారు. పూర్వకాలంలో నూతి నుండి ఏతాములతో నీటిని తోడేవారు. ముగ్గురిలో ఒకరు క్రింద ఉంటే ఇద్దరు ఏతాం పైన ఉండి నీరు తోడేవారు. అలా ఉండగా ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అడుగంటింది. దాంతో ముగ్గురిలో ఒకరు నూతిలో దిగి లోతుగా త్రవ్వటం మొదలుపెట్టాడు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయిలాంటి పదార్థం తగలడంతో ఆపి క్రింద జాగ్రత్తగా చూశాడు. గడ్డపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుంచి రక్తం కారడం చూసి నిశ్చేత్రుడయ్యాడు. కొద్ది క్షణాలలో బావిలో నీరు అంతా కూడా రక్తం రంగులో మారిపోయింది. మహిమతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు.